లక్ష్మీ వంటలకి స్వాగతం. మనం ఈరోజు మష్రూమ్ ములక్కాడ కర్రీ చేసుకున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక ప్యాకెట్ మష్రూమ్ తీసుకున్నాను, రెండు ములక్కాడలు తీసుకున్నాను, పెద్దది టమోటా ప్యూరీ కింద చేసుకున్నాను, మీడియం సైజు ఉల్లిపాయలు నాలుగు, ఒక ఆరు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఈ రెండు ఆకులు తీసుకున్నాను, హోల్ గరం మసాలా అండి, అల్లం పేస్ట్, చెక్క, లవంగం, ధనియాలు, జీలకర్ర, జీడిపప్పు, గసగసాలు, వెల్లుల్లిపాయలు పేస్టు, సాల్ట్, పసుపు, కారం. బాండీ పెట్టుకుందాం, ఆయిల్ పోసుకుందాం. ఆరు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. నాకు ఇలా డబ్బాతో పోసేస్తాను కదా, నాకు తెలుస్తుందండి అలా, అందుకని అలా పోయడం అలవాటు అయిపోయింది నాకు. ఈ రెండు ఆకులు వేసుకోవాలి, చెక్క, ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఇవి బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఈ మష్రూమ్ శుభ్రంగా కడుక్కొని ఫ్రెష్ అయితే పై పొర వల వలనవసరం లేదండి, మామూలుగా కోసేసుకుని వేసుకోవచ్చు. శుభ్రంగా కడుక్కుని సాల్ట్ వాటర్లో మళ్ళీ శుభ్రంగా కడుక్కోవాలి. రెండు మూడు సార్లు కడుక్కుని ఇలా డైరెక్ట్ వేసేసుకోవచ్చు. అల్లం పేస్ట్ ఒక స్పూన్ వేసుకోండి. నేను అందులో వేయడం మర్చిపోయాను, అందుకు విడిగా నూరుకున్నాను.
ములక్కాడ, మష్రూమ్, టమాటా ప్యూరీ వేసుకుంటున్నాం. అర టీ స్పూన్ పసుపు, సాల్ట్, కారం, మసాలా పేస్ట్ ఉంది కదా అది కూడా వేసుకుందాం. ఇలా బాగా వేగిన తర్వాత వాటర్ పోసుకుందాం. ఆయిల్ పైకి వచ్చే వరకు వాటర్ పోసేసుకుందాం. మసాలా గిన్నె ఉంది కదా, అందులో కొద్దిగా మసాలా ఉందని వేసాను. ఇందులోని కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. మూత పెట్టేసి బాగా ఉడకనిద్దాం.
ఇంకో రెండు నిమిషాలు ఉడకాలి, ఇది అయిపోతుంది. ఈ మష్రూమ్ ములక్కాడ కర్రీ చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. అన్నంలోకి చపాతీ, పుల్కా, పరోటా, ఇడ్లీకి చాలా కాంబినేషన్ బాగుంటుంది ఇది. అయిపోయింది. ఎంతో గుమ్మగుమ్మలాడే మష్రూమ్ ములక్కాడ కర్రీ రెడీ. కొత్తిమీర వేసుకుందాం. రెండు పచ్చిమిరపకాయలు ఇలా ముక్కలుగా చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇలా రెస్టారెంట్ టైప్లో ఉంటుంది. మనం ఏదన్నా చేసుకునే విధానంలో ఉంటుంది ఏ కర్రీ అయినా సరే. ఇలా టేస్ట్గా వండుకుని మీరు ట్రై చేసి కామెంట్ పెట్టండి. ఇప్పుడు చికెను ఎగ్స్ తినకూడదని అంటున్నారు కదా, అందుకు మీరు చాలామంది తెచ్చుకోకండి. ఒక రెండు నెలలైనా తినకుండా ఉంటే మంచిది. ఇది చిన్న చిన్న పిల్లలకు కూడా పెద్దవాళ్ళకి అందరికీ వస్తుందటండి. ఇది త్వరగా ఏం రాదు, స్లోగా వస్తుందట. అందు గురించి చికెన్ తినొద్దు, కోడిగుడ్లు కూడా ఇది తగ్గే వరకు. చాలామంది తినేస్తున్నారు, మరి వాళ్ళకి మనం చెప్పాలంటే కష్టం. వాళ్ళకి వాళ్ళకి తెలుసుకుని మానేయాలి తప్ప మనం చెప్తే తెలుసుకునే వాళ్ళు పెద్దవాళ్ళే కదా వాళ్ళు కూడా.
కొంతమంది ఉంటే ఉంటాం, పోతే పోతామని తినేస్తున్నారు. అలా తినకండి. మనం పుట్టింది ఎందుకు, చచ్చిపోవడానికి కాదు కదా. అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలి. దేవుడు ఎప్పటి వరకు ఆయుషిస్తే అప్పటి వరకు ఉండాలి మనం. ఈ కర్రీ అయిపోయింది. ఎంత గుమగుమలాడే ములక్కాడ మష్రూమ్ కర్రీ రెడీ. అందరూ టేస్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.